అమ్మా బాగున్నారా?
మీరు చేసిన సాయం వల్లనే అమ్మ కంటాకు చేయించారండి.
బాగులే బాగులే అమ్మా, బాగున్నారా?
ఎండ మీ జలం మీ జలం నేను రుణపడి ఉంటానండి.
తెలుసు తెలుసు బాగాలేదాని అమ్మా. అమ్మా నమస్కారం, రాకండి రాకండి.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
ఏం పర్లేదు, కాదు కదా, ఉండమ్మా, జాగ్రత్త. ఫోన్లో జాగ్రత్త. కాదు, ఈసారి ఇల్లు ఇంట్లోని పెట్టేసి కట్టేద్దాం. తల కొంత కూడా ఊళ్ళో పెద్దలు సాయం చేస్తారు, నేను కూడా సాయం చేస్తాను. ప్రభుత్వం నుంచి లోన్ ఇస్తాను, నేను కూడా కొంత సాయం చేస్తాను.
చేద్దాం.
కాదు, మీరు గవర్నమెంట్ నుంచి 2,87,000 రూపాయలు లోన్ వస్తుంది. ఆ లోన్ డబ్బులు నేను 1,00,000 రూపాయలు ఇస్తాను, మీరు ఇల్లు కట్టుకుంటేనే, నా సొంత డబ్బులు. అయ్యో 1,00,000 రూపాయలు ఇస్తాను. నాయకులు కూడా ఊళ్ళో కొంత సందా వేసుకుంటారు, శుభ్రంగా ఇల్లు కట్టుకోవడం ముందు చిన్నదే, ఓ 2 బెడ్రూమ్లతోనే ఆడపిల్లలు ఎలా ఉంటారు? ప్రభుత్వం కాకుండా నా సొంత డబ్బులు 1,00,000 రూపాయలు ఇస్తాను, ప్రభుత్వం నుంచి లోన్ ఇప్పిస్తాను మీకు. చేయండి, రైట్, జాగ్రత్త. సరే, ఇది ఏదన్నా.